హాయ్ అండి. నిన్న సండే కదా, నిన్న తెచ్చిన రొయ్యలు, చేపలు, సముద్రం చేపలు, చెరువు చేపలు అన్ని రకాలు కూడా చూసేయండి. చూస్తున్నవైతే సముద్రం రొయ్యలు అనమాట. ఇవి ఒక 2 బాస్కెట్లు అయితే తీసుకొచ్చాను. సైజ్ అయితే చూసారు కదా, బాస్కెట్ అయితే 17.50కి వేసారండి. 300కి అయితే వేసాను కేజీ. సైజ్ చూసారా, మీడియం సైజ్ వచ్చిందండి, మరీ పెద్దదైతే కాదు, మీడియం సైజ్ వచ్చిందనమాట. మామూలు పెద్దవైతే 2000 అలా ఉండేది బాస్కెట్, మరి ఇది 1700కి వేసారనమాట. ఇవి ఒక 2 బాస్కెట్ల వరకు తీసుకున్నాను. కేజీ 300కి అయితే వేసాను. దాని తర్వాత పసుపు పార్లు అనమాట. ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను. ఇవి చూసారా, కేజీ 250 రూపాయలకి అయితే వేసానండి ఇవి కేజీ. ఇవైతే చాలా బాగున్నాయి. కేజీకి అయితే 6 పీసులు అలా తూగాయి. 15.50కి వేసుకున్నట్లున్నానండి, గుర్తులేదు ఇదైతే. ఈ బాస్కెట్ మొత్తం అనమాట. కేజీకి అయితే 6 పీసులు అయితే తూగాయి. ఒక్కొక్క చేప 3 ముక్కలు అలా వచ్చేది కోస్తే. చేపలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడు జడ్డువాలు శీలవతులు అయిపోయేవి, కానీ ఈరోజు సముద్రం చేపల్లో ఈ పసుపు పార్లు మాత్రం తొందరగా అమ్మేశాను అనమాట. దాని తర్వాత ఈ గులివిందులు ఇవైతే 12.50కి వేసుకున్నాను, కానీ చిన్న పెద్ద కలిపేశారనమాట. కేజీ అయితే 250 రూపాయలకి వేసాను. ఎక్కువ శాతం చిన్నవే ఉన్నాయి. పైన అలాగా ఒక 10 చేపల్లాగా పెద్ద సైజు అయితే పెట్టారు. దాని తర్వాత అన్నీ చిన్నవే వచ్చాయి. 12.50కి వేసారు. కేజీ 250 రూపాయలకి అయితే వేసేసాను. దాని తర్వాత ఏమొచ్చి ఈ పక్కన ఉన్నాయి కదా వంజరాలు, అవైతే పాటలో వేసుకున్నానండి. 4000కి అయితే వేసుకున్నాను అనమాట. సైజ్ అయితే చూడండి, చిన్న పెద్ద అన్నీ కలిపి వస్తాయి. పెద్దవైతే 3 చేపలు ఉన్నాయి, చూస్తున్నారు కదా, అటువంటివి అయితే 3 చేపలు ఉన్నాయి. తర్వాత అయితే 350 గ్రాములు ఆ సైజు చేపలు అయితే వచ్చాయి అన్నమాట. ఇవైతే 4000 రూపాయలకి వేసుకున్నాను, కానీ అసలు డబ్బులు చేయలేకపోయాను అనమాట. చాలా కష్టమైపోయింది. చిన్న చేపలు పెద్ద వెయిట్ వచ్చేవి కావు. ఈ పెద్ద చేపలు 3 ఒకలే వేసేసుకున్నారు. తర్వాత ఈ చిన్నవన్నీ వెనక్కి ఉండిపోయాయి అనమాట. కొంచెం ఇబ్బంది అయ్యింది అవైతే డబ్బులు చేయడం. తర్వాత కానాగడతలు మాత్రం చాలా బాగున్నాయి. ఇవైతే కేజీకి 6 పీసులు తూగాయి. రేటు కూడా తక్కువే, 1000 రూపాయలకి వేసుకున్నాను. మామూలుగా సండే వస్తే మాత్రం 1300 1400 అయిపోయేది. 1000 రూపాయలకి వేసుకున్నాను అనమాట. ఇవైతే పర్వాలేదు కానాగడతలు. దాని తర్వాత ఇవైతే శీలవతులు కేజీ సైజులు తీసుకొచ్చానండి. చేపలు అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ శీలావతులు మాత్రం ఒక్క చేపకు కూడా ఎగ్ అనేది రాలేదు, అంత బాగున్నాయి అన్నమాట. అక్కడే 145 రూపాయలు పడిపోయిందండి కేజీ. ఇక్కడైతే 170 అలా వేసాను కేజీ. అలాగే పట్టుకెళ్ళిపోయారండి ఆ 170 రూపాయలకి, అంత బాగున్నాయి అన్నమాట చేపలు. దాని తర్వాత ఇవైతే జడ్డువాలు బొచ్చులు. ఈ చివరున్నవైతే, మధ్యలో ఉన్నవైతే జడ్డువాలు. జడ్డువాలు అయితే కేజీ 200కి వేసాను.
ఇవే జడ్వాలు చాలా బాగున్నాయి. కేజీ 3 కేజీలు వచ్చాయండి చేప. ఇవైతే 15 కేజీలే దొరికాయి, ఎక్కువైతే దొరకలేదన్నమాట. 3 కేజీలు చేపలు వచ్చాయి, బేనే అయిపోయాయండి ఇవి కూడా. ఆదివారం చేపలన్నీ కూడా 10 గంటలకే అమ్మేస్తాను అనమాట. ఎక్కువ 1 గంట వరకు కూడా ఉండలేదు. ఇవైతే బొచ్చులు అయితే 2 కేజీలు అలా వచ్చేసాయి. ఇవి కూడా 15 కేజీలే తీసుకొచ్చాను. సండే పూట ఎప్పుడైనా బాక్సులు తీసుకొస్తే 1 గంట వరకు ఉండేవి. ఆదివారం మాత్రం బొచ్చులు 15, జడ్డువాలు 15 దొరికాయి. అందువల్ల బేగా 10 గంటలకే అమ్మేస్తాను అనమాట. దాని తర్వాత ఈ చివరినైతే సందువాలు ఉన్నాయి. సందువాలు అయితే చూపిస్తాను చూడండి. మన కస్టమర్లు అయితే వచ్చేసారు, చేపలు అడుగుతున్నారనమాట. దాని తర్వాత ఈ చివరినైతే సందువాలు ఉన్నాయి. అవైతే కేజీ సైజులే వచ్చాయి. అవి ఒక 20 కేజీల వరకు వేసుకున్నాను అనమాట. అవి కూడా తొందరగా అయిపోయి లాస్ట్ వరకు అయితే గులివిందులే ఉండిపోయి, చిన్న వచ్చేసాయి కదా అందుకోసమని. సందువాలు మాత్రం ముళ్ళు ఉండదు కదా, బేగ అయిపోతాయి అన్నమాట. పిల్లలు ఉన్న వాళ్ళందరూ ఈ సందువాలే పట్టుకెళ్ళిపోతారు. మన వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి, ఎందుకంటే మనకు అయ్యే చేపలే తీసుకొస్తాం అనమాట. మన కస్టమర్లు అయితే వచ్చేసారు, చేపలు అయితే వేయమని అడుగుతున్నారనమాట. ఈ పసుపు పర్లే వేసాను ఫస్ట్ ఫస్ట్, చూసారా? అతనైతే పసుపు పర్లు వేయమని అడుగుతున్నారు. ఇందాక చూపించాను కదా 250 అనేసి. పసుపు పర్లు మాత్రం సూపర్ ఉన్నాయి. సగం టైం అయిపోయిన తర్వాత వీడియో అనమాట ఇవైతే. ఇవి ఒక 2 కేజీల వరకు మిగిలాయి అనమాట. అంత బాగున్నాయి ఈ పసుపు పర్లు. కేజీకి అయితే 6 పీసులు వచ్చేవండి. అంత బాగున్నాయి అన్నమాట ఈ పసుపు పర్లు. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మళ్ళీ వీడియో పెట్టినప్పుడు మీ దగ్గరికి రావాలా వీడియో? సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని తర్వాత ఈ గులివిందలు చేపలు చిన్న సైజు వచ్చిన చేప మాత్రం చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. పులుసుకైనా ఫ్రైకైనా చాలా బాగుంటాయి. ఇవైతే 8, 9, 10 వరకు వచ్చేవన్నమాట కేజీకి. ఇవి కూడా చాలా బాగున్నాయి. కాకపోతే చిన్న సైజు వస్తాయని ఇబ్బంది ఒకటే. చిన్న వస్తే కొంచెం డబ్బులు చేయడం కొంచెం కష్టం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంగళవారం ఇంకో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. బాయ్ మరి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ మరి.